నమస్కారం ప్రజలారా. మన వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, ధర్మారెడ్డి ఈఓగా ఉన్నప్పుడు, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఏ విధంగా తిరుమలలో కల్తీ వ్యవహారాలు ఏ విధంగా జరిగినాయని చాలా వీడియోలు చాలాసార్లు మనం చర్చించుకున్నాం. అందులో భాగంగా లడ్డూల కల్తీ విషయం, నెయ్యిలో ఏ విధమైనటువంటి కల్తీ జరిగింది ఏందని చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. కానీ మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు కొంతమంది ఏ విధంగా దాన్ని వీళ్ళంతా ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేటువంటి కూటమి ప్రభుత్వం దుష్ప్రచారాలు చేస్తుంది అన్నప్పటికీ మనం కొండ మీద మనం చేసినటువంటి అవినీతిని ఒప్పుకుందాం, దేవుడు క్షమించి మనల్ని వదిలేస్తాడు అని కూడా నేను గతంలో చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ ఏందనేది మనం చూద్దాం. చూసి ఆ తర్వాత దయచేసి నేను ఒకటి అడుగుతా ఉండా, వీడియోని చూసేటువంటి వాళ్ళందరూ కూడా మన వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా కొండ మీద అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా అవినీతి జరిగింది, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని కోటాను కోట్ల రూపాయలు ఏ విధంగా దొబ్బినారనేది ఒకసారి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. ఇక ఏమొచ్చిందనేది చూద్దాం. జ్యోతి పేపర్లో ఏమొచ్చిందిరా అనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈయనేం మామూలుగా వేయలేదు ఆంధ్రజ్యోతిని ఆయన. భోలే బాబా మాయా అంట. ఏందో ఆ మాయ ఏందనేది మనం ఒకసారి చూద్దాం ప్రజలారా. లీటర్ పాలు కొనలేదు, పావు కిలో వెన్న కూడా తీయలేదు, కానీ ఏకంగా 68 లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేశారు. అంటే పాలు కొనుక్కుంటానే దాంట్లో నుంచి వెన్న రాకుండానే పావు కిలో వెన్న కూడా రాకుండా 68 లక్షల కిలోలు నెయ్యిని ఎట్లా సరఫరా చేసినారు, యాడించి చేసినారు అంటే చూద్దాం ఒకసారి. అంటే మన బతుకంతా కల్తీ అయిపోయినా, కల్తీ మద్యం స్పిరిట్ తెచ్చి దాంట్లో రంగు పొడి వేసి కోటాను కోట్ల రూపాయలు ఆ విధంగా సంపాదించుకుంటుంది. వెంకటేశ్వర స్వామిని ఎక్కడెక్కడో విదేశాల్లో ఉండేటువంటి మన హిందువులందరూ కూడా ఒకసారి మన సొంత దేశానికి వచ్చినప్పుడు ఒరే మనం ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి దర్శనం చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలరా అని అనుకునే వాళ్ళందరూ కూడా 68 లక్షల కిలోలు అంట. అది ఏమి 10 లీటర్లు 20 లీటర్లు లేకంటే ఇది కాదు, 68 లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేశారు. ఎలాగంటారా? అంతా కల్తీనే, మా బతుకే కల్తీ, మా వైసీపీ బతుకే కల్తీ అయిపోయాయి. పార్టీయే శివన్న పెడితే లాక్కున్నటువంటి వ్యక్తులు మేము. ఏంది కథ ఇది? పలు రకాల నూనెలు రసాయనాలు కలిపేసి దానికి నెయ్యి కలరింగ్ ఇచ్చేశారు. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పినాడు, కూటమి ప్రభుత్వమో చెబుతున్న విషయం కాదు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ భాగస్వామిగా ఏర్పడిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ తేల్చినటువంటి చెప్పిన సంగతి ఇది. దీంతో జగన్ రోత మీడియా రోత మీడియా అంటే మనకు ఉండేది అది ఒకటే కదా. అదే కక్కలేని మింగలేని పరిస్థితి ఏర్పడింది. బాబాయ్ వైవి సుబ్బారెడ్డి వెనకేసుకొచ్చేందుకు చిత్ర విచిత్ర కథనాలతో కూటమి ప్రభుత్వం బురద జల్లేందుకు ప్రయత్నిస్తూనే ఉంది. నేనేం చెప్తానంటే వైవి సుబ్బారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు స్టార్ట్ అయినటువంటి ఈ కథ ఇంకా కరుణాకర్ రెడ్డి దాకా కూడా కొనసాగింది, అదంతా కొనసాగించారు. అంతే, ఇంకా డబ్బులు వచ్చేటువంటి ఆదాయ మార్గం కదా. అదేవిధంగా ఏ చంద్రబాబు నాయుడు గారు చెప్పినారనో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినారనో, లేకంటే ప్రస్తుతానికి ఉండేటువంటి దేవాదాయ శాఖ చెప్పిందో కాదు కదా ఇది కాదు కదా. కేంద్రం నుంచి ఏదైతే సిబిఐ ఉన్నదో సిబిఐ చెప్పినటువంటి ఈ కథలు సరే చూద్దాం. పామాయిల్ రసాయనాలతో నెయ్యి, ఏమి నెయ్యి కాదు అది, అది నెయ్యి కాదా? నెయ్యి రంగేచ్చే నెయ్యి ఎవలా? స్పిరిట్ తెచ్చి ఎర్ర రంగేచ్చే బ్రాందీ విస్కీ అయినట్టు ఇది కూడా నెయ్యి చేశారు. మనం తప్పే ఉండదని నేను అల్లా, ఎందుకంటే వేరేది ఏదన్నా అయినట్టే అనుంటానేమో. ఇది వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామితో మనం పెట్టుకుంటే ఎవడైనా కూడా ఏడో కలిసిపోతారు, గుట్టల్లో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు. మనం ఏమి కొత్తగా ఏమి చెప్పాల్సినటువంటి పని కాదు. తిరుమలలో ప్రసాదాలకు అదే సరఫరా, తిరుమలలో అన్నిటికీ ఇంకా ఒకదానికి ఏమి లడ్డుకు పోతే పొంగల్లో ఇరా, లేకంటే ఉంటే సాంబార్ రైస్లో ఇరా, లేకంటే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఇరా, ఏదో ఒక రకాన మనం డబ్బులు అయితే తీసుకోవాలా. అదేవిధంగా ఏఆర్ వైష్ణవి డైరీలకు అదే సరుకు, అక్కడి నుంచి టీటీడీకి పంపిన సంస్థలు ఏది సుగంధ్ ఆయిల్ యజమాని అరెస్టుతో కీలక విషయాలు రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించిన సిట్టు. అయినా ఆగని జగన్ మీడియా బొంకులు. ఎందుకు ఆగుతుంది? మేము తప్పు చేసినా, మేము చిన్నాయన్ని చంపినా, మేము స్పిరిట్ అమ్మినా, మేము కల్తీ నెయ్యి మేము బ్రహ్మాండంగా తోలినామని చెప్పినా కూడా మా పార్టీ పైనుంచి మా పార్టీకు సోషల్ మీడియా ముఖ్యంగా ఏదైతే ఉన్నదో మనం చేసినటువంటి ఈ డెకాయిట్ పని ఎంత బఫూన్ పని చేసినా కూడా మాకు పార్టీ ఆదేశాలు ఇచ్చినటువంటి దాని ప్రకారమే వైసీపీ పార్టీ సోషల్ మీడియా నడుచుకుంటుంది. మీరు వాస్తవాలు తెలిసిన ఇది కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలు ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పినా కూడా మేము మాలో ఎటువంటి మార్పు అయితే ఉండదు. మేము ఖచ్చితంగా మేము మాకు ఇచ్చినటువంటి దాంట్లోనే మేము మాట్లాడాల్సి ఉంటుంది. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఇంకొక ఆయన కానీ ఇంకొక ఆయన కానీ ఎవరైనా సరే వీళ్ళ అధికారులు కానీ అప్పటి ఈవో కానీ ఎవడైనా ముందుకు వచ్చి ఇది తప్పుకి నేను ఇది జరగలేదు అని చెప్పే దమ్ము ఎవరికైనా ఉండదా? 100కి 200% జరిగినటువంటి సంఘటనలు. అదేవిధంగా కల్తీ ఒక్కటనేదే పక్కన పెడితే తిరుమలలో ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా అవినీతి జరిగింది, ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షలు తీసుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మళ్ళా ఎట్లా పెరిగేసినారు, అప్పటి చైర్మన్ గారు కానీ అప్పటి ఈఓ గారు కానీ ఏ విధంగా అవినీతులు చేసినారు? అంగళ్ళ వాళ్ళ దగ్గర ఎక్కడంటే అక్కడ ఇష్టానుసారంగా మీ ఇష్ట ప్రకారం తట్టలు పెట్టుకోండి, మీ ఇష్ట ప్రకారం బంకులు మార్చుకోండి, మీకు ఎట్ట కావాలంటే అట్ట చేసుకోండి, మాకు తీయండి, మాకు ఇంత ముందు అడ్వాన్స్ ఇవ్వండి, ఆ తర్వాత నెలకు వచ్చిన దాంట్లో ఆదాయంలో మాకు 20%. ఈ విధంగా కోటాను కోట్ల రూపాయలు సంపాదించినారు తిరుమలలో. దర్శన టికెట్ల కానించి, తిరుమల అన్నప్రసాదాలు కానించి, శ్రీవారి లడ్డు కానించి ప్రతి ఒక్కటి అవినీతే కదా. ప్రతి ఒక్కటి లాస్ట్కు కాలినడకన పోయేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో చిన్న పాప మీద చిరుతపులు దాడి చేయడం అది అనేది బాధాకరమైనటువంటి విషయం. ఓకే, నేనేం చెప్తానంటే వాళ్లకు కట్టెలు ఇచ్చి ఆ కట్టెలకు కూడా డబ్బులు వసూలు చేశారు అంటే ఏ రకాన ఏ రీతిలో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అనేది ఒకసారి ఆలోచన చేయండి. ఎక్కడైనా సరే హిందువులకి ఇచ్చారు, హిందువుల సాంప్రదాయాలు తెలిసినటువంటి వాళ్ళకు, హిందువులకు ఈ యొక్క టీటీడీ చైర్మన్ కానీ పాలక మండలి సభ్యులు కానీ ఎవరైనా కూడా మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి బ్రహ్మాండంగా బైబిల్ చదువుతాడు ఆయన. నేను ఇక్కడ ఎవరిని కూడా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపేటువంటి వ్యాఖ్యలు కాదు ఇవి, మీరు అది గమనించండి. ఈ వైవి సుబ్బారెడ్డి బ్రహ్మాండంగా ఆయన క్రైస్తవానికి సంబంధించిన వ్యక్తి, ఏ విధంగా క్రైస్తవుడు, ఏ విధంగా వాక్యాలు చదువుతాడో ఏందనేది అందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే ఇటు భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కూతురి వివాహం హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగిందా, క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం జరిగిందా? క్రైస్తవ సాంప్రదాయ ప్రకారం తన కూతురి వివాహం చేసినటువంటి వ్యక్తికి భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చాడు. అంటే మన అన్న ఆలోచన విధానం ఏ విధంగా ఉంటారు చూడండి. ఇదే భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినాడు? ఆయన కలియుగ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని శిల రాయ్ అన్నాడు, చెప్పులతో కొట్టాలా అన్నటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఒక బఫూన్ ఎవడు అంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి. ఈరోజు అదే భూమన కరుణాకర్ రెడ్డికి టీటీడీ చైర్మన్ ఎట్టిస్తావయ్యా నువ్వు? ఎట్లిస్తావు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు మర్చిపోలా ఇటువంటి వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలన్నీ గుర్తు పెట్టుకొని ఉన్నారు. అటువంటి ఆయనకు నువ్వు టీటీడీ చైర్మన్ ఇచ్చి ఈ విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ మన జగనన్న గవర్నమెంట్లో జరిగింది రాష్ట్ర ప్రజలారా. అందుకోసం అని చెప్పి మనం 151 స్థానాలు ఉన్నటువంటి మనకు వెంకటేశ్వర స్వామితో పెట్టుకొని వెంకటేశ్వర స్వామిని ఆదాయ మార్గంగా మార్చి స్వామివారి కొండ మీదకి పోయి దిగితే మనకి 1 లక్ష 2 లక్షలు డబ్బులు తీసుకొని వచ్చేటువంటి వ్యాపార మార్గంగా మార్చి మన వైసీపీ పార్టీ నాయకులు ఆ విధంగా డబ్బులు దండుకున్నారయ్యా. మినిస్టర్ దగ్గర నుంచి వార్డు మెంబర్ దాకా ప్రతి ఒక్కడు కూడా అవినీతి చేసేటువంటి వాడే, ప్రతి ఒక్కడు కూడా దర్శనానికి లెటర్లు ఇచ్చేటువంటి వాళ్ళే. దర్శనానికి లెటర్లు ఇచ్చి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినారో తెలుసా? తెలుసా?
ఈ యొక్క ఆర్కే రోజా ఏం చెప్పింది? మీరు బుధవారం వచ్చారా, బేస్తవారం వచ్చారా, శుక్రవారం వచ్చారా రండి అని అలిపిరి దగ్గర ఒక బస్సు పెట్టి అందరినీ తీసుకొని పోయి దర్శనాలు చేయించి వాళ్ళ దగ్గర రోజుకు ఎంత లెక్క దొబ్బిందయ్యా? ఎవడికి తెలీదా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమి? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా సంపాదించినాడు? అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు ఏ విధంగా తిరుమలలో డబ్బులు సంపాదించినారు? కరుణాకర్ రెడ్డి పాలేరుగాళ్లే కదా మొత్తం ఉండేది కొండ మీద. కరుణాకర్ రెడ్డి గారి పాలేరులంతా ఉండి కోటాను కోట్ల రూపాయలు ఈ విధంగా చేస్తారా మీరు? ఈ విధంగా స్వామివారిని అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదించాలా అంటారా? ఏ ఒక్కడికి కూడా ఒక్క రూపాయి బిల్లగడ మిగలదు. ప్రతి ఒక్కడు కొండ మీద సొమ్ము తిన్నటువంటి ప్రతి ఒక్కడు రోడ్ల మీదకి వచ్చి మళ్ళా చెప్పెత్తుకొని అడుక్క తినాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హిందువుల మనోభావాలు దెబ్బతీసిన జగనన్న అదైతే నేను చెప్తా. ఎందుకంటే ఇదేమి చంద్రబాబు నాయుడు గారు చెప్పిందో లేకంటే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రివర్గం చెప్పిందో కాదు, కేంద్ర సంస్థలు చెప్పినటువంటి నివేదిక. దీన్ని ఎవడు కూడా మార్చేది లేదు. గతంలో నుంచి నేను చెప్తానే ఉన్నా, ఖచ్చితంగా కొండ మీద అవినీతి జరిగిందనే చెప్పినా. ఈరోజు ఏమైంది? ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, కొండ మీద డబ్బు తిన్నటువంటి, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని డబ్బు తిన్నటువంటి ఏ ఒక్కడు కూడా బాగుపడినట్టు చరిత్రలో లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కొండ మీద జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.